సో కొడుకుని చెప్పుకోకుండా లోపలే పెట్టుకున్నారు. అట్లా పెట్టుకోకూడదు, పెట్టుకునే రూల్స్ లేదు. ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళు? కాదండి, ఎవరు ఇన్ఛార్జ్ స్టేషన్ గారు లేరు మరి అట్లా ఒప్పుకోలేదు. మీ కొడుకు కొడుకు పది గంటలకు అని మీరేనా కొడుకు? అట్లా డీటెయిల్స్ స్టేషన్లో పెట్టుకున్నట్లు లేదు కదా. ఫోన్ ఇవ్వండి ఎస్పీ గారికి మాట్లాడు.
దీనికి మనం త్రీ
దీన్ని త్రీ not seven ఎందుకు కట్టినారు అడగడానికి?
ఇంగ్రీడియంట్స్ అయితే.
ఈరోజు చూడండి, రండి. ఈయన మీ పేరమ్మా?
ముకుంద సి ముకుంద.
మీ పేరు? సి ముకుంద. నిన్న గొడవ జరిగిందా? దాని తర్వాత ఏమైందమ్మా?
ఏం లేదు సార్, వచ్చినాము మేడం. ఇక్కడ చూపించే హాస్పిటల్ పోండి అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ పోయినాము.
అదే ఆ సారే మీరు
ఇక్కడ మూడు తాళ్ళు
చూపించు. మళ్ళా వచ్చి ఎస్ఐ గారికి ఏం చెప్పిన?
ఏసీ సారే ఎక్కించిపోయానన్న, ఎక్కించిపోయి కట్టు కట్టించుకొని వచ్చినాను.
ఏమ కట్ట కట్టించుకొని వచ్చినాడు.
ఓకే,
ఆ తర్వాత ఇంక మళ్ళీ యాదో లేచిన వేళ మేడం ముగ్గురు దొంగలు లేచిన వేళ కొట్లాడినాము, రాజీ పడతామని చెప్పినాము.
కంప్లైంట్ తహసీల్దార్ అయితే మేము రాసుకో
మీరు రాజీ పడతామని చెప్పినారా ఎస్ఐకు?
చెప్పినాము నాలుగు గంటలు
మీరు చెప్పినారా?
చెప్పినాం మేడం, మేమే చెప్పినాం మేడం.
మీరు చెప్పినారు. అయితేను కూడా అది వినిపించుకోకుండా
లే పంపి మమ్మల్ని పంపించేస్తే మళ్ళీ మా మరిదిని
కంప్లైంట్. రిటర్న్ వీళ్ళు రాయలేదు మేడం.
వెంటనే పంపిస్తారు అన్నారు మేడం.
కూడా మళ్ళీ పంపిస్తాను పండారు.
అందుకు మేము ముందు పోయినాము, పంపించలేదు
మిమ్మల్ని
రాత్రి తొమ్మిది గంటలకు పంపిస్తాను లేప అని తొమ్మిది అయిపోయింది, రాత్రి పది కూడా ఏం సార్ ఏం సార్ అంటే లేదు పోదు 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 అంటే రాత్రి కూడా అక్కడే పండి పెట్టుకున్నాను సార్.
మళ్ళీ.
అంటే ఇల్లీగల్ డిటే రిటెన్షన్ ఎందుకు చేసినారని అడగడానికి మనం వచ్చినాం. పెద్దావిడ కొడుకు కనిపిస్తా లేదు అని మా ఇంటికాడికి వస్తే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తామని మేము ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్నాడు ఈయన. సో ఈరోజు నిజంగా ఎస్ఐ గారు ఏదైతే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజీ పడతామని సొంత రిలేటివ్స్, దీంట్లో ఎటువంటి రాజకీయం లేదు, ఏదీ లేదు. అయితే కూడాను అటెంప్ట్ మర్డర్ కేసు కట్టినారు, త్రీ not seven ఎందుకు కట్టినారని కూడా they are answerable. S P గారు దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇదే పోలీస్ స్టేషన్లో మా కౌన్సిలర్ సుధాకర్ రెడ్డి గారిది టెన్ టూ ఇయర్స్ బ్యాక్ ఒక కేసు జరిగితే అది సివిల్లో ఉంది. సివిల్లో ఉన్న కేసు కూడా ఆయన వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కట్టినారు. ఎందుకు కట్టినారు అడిగితే there is some pressure అంటారు. ఏం ప్రెషర్ ఉంది? ఏది రూల్స్ ఉందో దాని ప్రకారంగా చేసుకొని పోండి. అదే మావుటూరులో ఇదే ఊర్లో ఒక సూసైడ్ జరిగింది. టీడీపీ లీడర్స్ ప్రొవోకేట్ చేసినారంట గోపాల్ అండ్ నరసింహులని. వాళ్ళపైన సెక్షన్ వన్ నాట్ ఎయిట్ అయితే అమలు చేసి పెట్టి టెన్ డేస్ అయింది. దానిపైన ఏం చర్యలు అయితే తీసుకోలేదు. ఎంక్వైరీ మీరు చేస్తుంటే ఎస్ మేము కోఆపరేట్ చేస్తాం. బట్ ఈ కేసులో రాజీ అవుతారు అని చెప్పినా కూడా మీరు what was your pressure అంటే ఎందుకు పెట్టినారు మీరు అటెంప్ట్ టు మర్డర్? మళ్ళీ అరెస్ట్ అనేది ఎఫ్ఐఆర్ అయితే మీరు చేసినారు నిన్న పొద్దున్న, బట్ ఎక్కడ కూడా మీరు చూపించలేదు, అరెస్ట్ అని చూపించలేదు. ఇల్లీగల్ డిటెన్షన్ ఎందుకు చేసినారు? ఏకపక్షంగా ఎందుకు వెళ్తున్నారు మీరు? ఆయనకి ఇంజురీస్ అయింది చూడండి, ఇంజురీస్ అయింది అని చెప్పినా కూడా ఆయన ఇంటికి పంపించకుండా, అస్తమా ఉంది ఆయనకు, ఇంటికి పంపించకుండా ఫ్యామిలీ మెంబర్స్కు చెప్పుకోకుండా పెద్ద ఆవిడ కూడా పొద్దున్నే పుడుకొని వచ్చేట్లా మీరు ఎందుకు చేస్తున్నారు?
మీరు వెళ్ళండి, మేము పంపిస్తామని చెప్పినారు అమ్మ.
ఎస్పీ గారు
నాకు చిన్న ఆయన అవుతాడు. మీరు పోండి అమ్మ, మేము ఇక్కడ ఆరున్నర వరకు ఉన్నాం మేడం, ఆరున్నర వరకు ఉన్నాము.
రండి.
సరే అమ్మ మీరు పోండి నేను పంపిస్తాను అని చెప్పినాడు. మేము ఇంటికి పోయినాక మళ్ళీ రాలేదని చెప్పినారు మేడం.
అయితే కూడా సో అన్నతమ్ముల మధ్యలో కూడా మీరు ఎటువంటి రాజకీయాలు చేయకుండా దయచేసి ఎస్ఐ గారు ఇంకా పైన మీరు ఏకపక్షంగా మీరు ఎక్కడ కూడా విత్ ప్రూఫ్స్ మేము చెప్పిస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా ఏకపక్షంగా మీరు యాక్షన్ తీసుకోకూడదు అని మేము మనవి చేస్తున్నాము. ఎస్పీ గారు కూడా దయచేసి దయచేసి ఎంక్వైరీ పెట్టండి. మీరు ఎంక్వైరీ పెట్టి ఏది జరిగిందో అందరినీ కూడా పిలిపించుకొని ఏది జరిగిందో అని మీరు ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ కూడా న్యాయం చేసే బాధ్యత మీ పైన ఉంది అని మేము మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం.
నేను చెప్తానే ఉన్నా మేడం.
డిఎస్పీ గారు కూడా అప్రైజ్ చేసినాం. దయచేసి పోలీస్ యంత్రాంగం కూడా చాలా ఫేర్గా పనిచేయాలి అని మీ అందరినీ కూడా మేము కోరుతున్నాం.